వేములవాడ శ్రీ మంటప హనుమాన్ భజన మండలి ఆధ్వర్యంలో వాసవి క్లబ్ డివైన్ నూతన కార్యవర్గ సభ్యులకు భజన మండలి సభ్యులు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ డివైన్ అధ్యక్షులుగా ఎన్నికైన దైతా సంపత్, నరాల శ్రీను, సిద్ధంశెట్టి వేణు, కొమరవెల్లి సంతోష్ కు భజన మండలి సభ్యులు సన్మానం చేశారు. ఈ సందర్భంగా బాధ్యతలు చేపట్టిన సభ్యులకు వేములవాడ శ్రీ మంటప హనుమాన్ భజన మండలి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
చెప్పండి.
ఈరోజు ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని భజన కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ మంటపాన్ మన భజన మండలి సభ్యులందరికీ అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఇటీవల వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శిగా నియామకమైనటువంటి భజన మండలి గౌరవ సభ్యులు శ్రీ నర్లా శ్రీనివాస్ గారు ఈరోజు వాసవి డివైన్ వేములవాడ శాఖ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి గౌరవ సభ్యులు దైతా సంపత్ గారు, కొమరవెల్లి సంతోష్ గారు జోనల్ చైర్పర్సన్ వాసవి డివైన్గా మరియు మిత్రులు వేణు గారు రీజనల్ సెక్రటరీగా నియామకమైన శుభ సందర్భాన్ని పురస్కరించుకొని గౌరవ సభ్యులందరూ భవిష్యత్తులో మన వైశ్య సమాజానికి మన వాసవి మాత పేరు దశ దిశలా వ్యాప్తి చెందేలా మంచి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ మనందరి తరఫున వారికి ప్రత్యేక శుభాభినందనలు తెలియజేస్తూ
వాసవి మాతాకి అందరిని కవర్ చేయి.
ఇప్పుడు వీడు.
ఫోటో మంచి కొట్టు, లాంగ్ షాట్లా మ్యాటర్ కింద కొడతా నేను.